తపాలా శాఖ ఆధ్వర్యంలో జాతీయ జెండాలను ప్రజలకు అందుబాటులో తేవడం గర్వించదగ్గ విషయమని KIMS chairman managing director doctor B Bhaskar కొనియాడారు. బుధవారం నాడు Secunderabad senior superintendent of post offices Secunderabad division SSP Subrahmanyam ఆధ్వర్యంలో జాతీయ జెండాల పంపిణీ కార్యక్రమం జరిగింది. స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని తపాలా శాఖ వినూత్న రీతి జాతీయ జెండాలను ఎస్ఎస్పి సుబ్రహ్మణ్యం రీజనల్ పాస్పోర్ట్ అధికారి జె స్నేహజ గారికి south central railway general manager Arun Kumar Jain తదితరులకు అందజేశారు. అలాగే deputy SSP Secunderabad division Srinivas, assistant SSP Shrimati Vishnu Jyothi తదితరులు సికింద్రాబాద్లోని కిమ్స్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ భాస్కర్ రావును కలిసి జాతీయ జెండాను అలాగే చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ రాసిన లేఖను కూడా అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ భాస్కర్ రావు మాట్లాడుతూ తపాలా శాఖ ఈ జాతీయ జెండాలను పంపిణీ చేయడం గర్వించదగ్గ విషయమని అన్నారు. అలాగే ఎస్ఎస్పీ సికింద్రాబాద్ డివిజన్ అధికారి సుబ్రహ్మణ్యం శ్రీనివాస్, విష్ణుజ్యోతి తదితర అధికారులను డాక్టర్ భాస్కర్ రావు అభినందించారు.
ఈరోజు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. విష్ణుజ్యోతి, శ్రీనివాసులు ఇలా పోస్టల్ సర్వీసెస్ నుంచి వచ్చి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ కొరకు చాలామందిని వచ్చి ఉత్తేజపరిచి ఆ జెండా ఆవిష్కరణ ఎలా చేయాలి, దాని మీద ఒక లెటర్ ఇవ్వటం అనేది చాలా సిగ్నిఫికెంట్ డే కింద నేను కన్సిడర్ చేస్తున్నాను. అదేవిధంగా పోస్టల్ సర్వీస్ అనేది ఈరోజు మనం ఉన్న అన్ని సర్వీసెస్ కల్లా ఏదైతే ఉత్తమమైన సర్వీస్ అని అంటే పోస్టల్ సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ పోస్టల్ సర్వీస్ అనేది గత నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతి ఒక్కరిని కనెక్ట్ చేసేది ఈ పోస్టల్ సర్వీస్ ద్వారా ఇంతకుముందు కనెక్ట్ చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు మనకి చాలా గ్యాడ్జెట్స్ వచ్చాయి, ఫోన్స్ అయితేనేమి, టీవీలు అయితేనేమి, జూమ్ కాల్స్ అయితేనేమి, బట్ ఇవన్నీ లేనప్పుడు కూడా కనెక్ట్ చేస్తున్నది పోస్టల్ సర్వీస్. అదే కాకుండా ఈ పోస్టల్ సర్వీస్లో ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్ టైంలో ప్రతి ఇంటిని సందర్శించి ఉంటారు. వాళ్ళకి తీసుకెళ్ళి ఏదైనా మెసేజ్ ఇవ్వటం కానీ, లెటర్స్ కానీ, కార్డ్స్ కానీ, ఇవన్నీ కూడా ఇలాంటి సర్వీస్ చేస్తున్న ఈ పోస్టల్ సర్వీస్ వాళ్ళ ద్వారా ఈరోజు ఈ యొక్క జెండా ఆవిష్కరణ అనే దాన్ని ప్రచురింపజేసి అందరికీ ఒక దేశభక్తిని క్రియేట్ చేయటం అనేది చాలా మెచ్చుకోదగ్గ విషయం. ఈ ఐడియా ఎవరికి వచ్చిందో కానీ అది కూడా ఈ పోస్టల్ ద్వారా చేయటం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే వీళ్ళే ప్రతి ఇంటికి వెళ్ళి కలుస్తుంటారు కాబట్టి.